నేతన్నల కోసం అభయహస్తం అమలు చేయనుంది సర్కార్. గతంలో జీవో జారీ చేసిన కాంగ్రెస్ సర్కార్ ఆయా స్కీమ్లలో లబ్ధి చేకూర్చేందుకు కసరత్తు చేస్తున్నారు అధికారులు. థ్రిఫ్ట్ ఫండ్ ఇన్సూరెన్స్ నూలు పద్దెనిమిది వేల ప్యాకేజీ పథకాలు మార్చి మూడు తర్వాత అమల్లోకి రానున్నాయి. ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ నేపథ్యంలో ఈ పథకాలను తాత్కాలికంగా నిలిపివేశారు అధికారులు. చేనేత కార్మికుల సంక్షేమం కోసం అభయహస్తం స్కీమ్ను తీసుకొచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం. నేత వస్త్రోత్పత్తిపై ఆధారపడి జీవిస్తున్న చేనేత కార్మికులు, అనుబంధ కార్మికులకు చేయూతనిచ్చేందుకు థ్రిఫ్ట్ పథకాన్ని అమలు చేస్తుంది. చేనేత కార్మికులు ప్రతి నెల పన్నెండు వందలు, అనుబంధ కార్మికుడు ఆరు వందల రూపాయలకు తగ్గకుండా పదిహేనవ తేదీలోపు జమ చేస్తే ప్రభుత్వం రెట్టింపు డబ్బును బ్యాంకులో జమ చేయనుంది. ప్రతి నెల వేతనంలోని ఎనిమిది శాతం వరకు కార్మికుడు ఆర్డీ వన్ ద్వారా జమ చేయాల్సి ఉంటుంది. ప్రతి నెల థ్రిఫ్ట్ ద్వారా జమ చేస్తున్న ఈ డబ్బును రెండేళ్ల తర్వాత వ్యక్తిగత అవసరాలకు వాడుకునే వెసులుబాటు ప్రభుత్వం కల్పిస్తుంది. కరీంనగర్ జిల్లాలో గతంలో ఇరవై ఒక చేనేత సహకార సంఘాల్లో ఎనిమిది వందల నలభై నాలుగు మంది చేనేత, ఐదు వందల ముప్పై ఐదు మంది అనుబంధ కార్మికులు ఐదు కోట్లకు పైగా లబ్ధి పొందారు. ప్రస్తుత ప్రభుత్వ ప్రోత్సాహంతో ఈ సంఖ్య పెరిగే అవకాశాలు ఉన్నాయి. థ్రిఫ్ట్ ఫండ్ స్కీమ్ తో పాటు చేనేత కార్మికుడికి సంవత్సరానికి ప్రోత్సాహకంగా పద్దెనిమిది వేలు అందించే మరో పథకం అమల్లోకి తీసుకురానుంది రాష్ట్ర ప్రభుత్వం. కార్మికుడు ఏ కారణంతోనైనా మృతి చెందితే ఆ కుటుంబానికి ఐదు లక్షల బీమా వచ్చేలా ఇన్సూరెన్స్ పథకం కూడా అమలవుతోంది. ప్రభుత్వ సంక్షేమ పథకాలను సద్వినియోగం చేసుకోవాలని నేతన్నల్ని కోరుతున్నారు చేనేత జౌళి శాఖ అధికారులు. ఆయా పథకాలపై కార్మికులకు అవగాహన కల్పిస్తూ లబ్ధి పొందేలా పలు చైతన్య కార్యక్రమాలు చేపడుతున్నారు. కరీంనగర్ జిల్లాలో విద్యాసాగర్ ఆధ్వర్యంలో అధికారులు చేనేత సంఘాలు పర్యటిస్తున్నారు.